అందరికీ నమస్కారం. Rotary club of Rajahmundry icon సభ్యులందరూ కలిసి డిసెంబర్ ఇరవై రెండు రెండు వేల ఇరవై నాలుగున samrajya సిల్వర్ కింగ్డమ్ అని విజయవాడ వారి యొక్క ఫ్రాంచైజీని తీసుకుని అనతి కాలంలోనే మంచి సక్సెస్ సాధించి వినియోగదారుడికి స్వచ్ఛమైన, నాణ్యమైన, కరెక్ట్ తూకాలతో మంచి క్వాలిటీ అందిస్తూ అటు వెండి ఆభరణాలు, అలాగే వెండిపై gold ప్లేటెడ్ జ్యువెలరీ కూడా సక్సెస్ఫుల్గా ముందుకెళ్తాం జరిగింది. ఈరోజు రాజమహేంద్రవరం రాజమహేంద్రవరం పరిసర ప్రాంతంలో ఉన్న అనేక మంది యొక్క అభిమానాన్ని పొందడం జరిగింది. కేవలం రిటైల్గానే కాకుండా హోల్సేల్లో కూడా మరి అనేకమైన షాపులకి మా యొక్క సరుకుల్ని ఇస్తూ ఒక నమ్మకాన్ని కలిగించుకోవటం జరిగింది. మరి అదే ఒరవడిలో ముందుకు వెళ్ళి కేరళలో నలభై సంవత్సరాల అనుభవం ఉన్న స్వా డైమండ్స్ అనే న్యాచురల్ డైమండ్ని ఫ్రాంచైజీగా తీసుకోవడం జరిగింది. నేటి యువతి యువకులు, అలాగే ముఖ్యంగా యువతులు మరి సింపుల్ డిజైన్, అతి తక్కువ బంగారంతో వేసుకునే మరి మెకానికల్గా యంత్రములతో తయారు చేసిన డిజైన్లతో స్మాల్ డైమండ్తో చాలా ఎక్కువగా ఇష్టపడుతున్నారు. దాన్ని దృష్టిలో పెట్టుకుని అందని ద్రాక్షలా ఉన్న diamond అనే వస్తువుని సామాన్యులకి, మధ్యతరగతి వాళ్ళకు కూడా అందించాలనే ఒక ఆలోచనతోనే ఈరోజు మేము ఈ స్వా డైమండ్స్ని ఫ్రాంచైజీగా ఇక్కడ ఓపెన్ చేయటం జరిగింది. నాలుగు వందల రూపాయల దగ్గర నుంచి రెండు లక్షల తొంభై వేల రూపాయలు చక్కటి నెక్లెస్ వరకు కూడా ఒరిజినల్ డైమండ్తో మీకు ఇక్కడ లభిస్తాయి. వివిఎస్ క్వాలిటీతో, అలాగే ఐజిఐ సర్టిఫికెట్తో నమ్మకానికి మారుపేరుగా సామ్రాజ్యంలో ఈరోజు స్వా diamond లభిస్తుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. లాభం సంపాదించడమే ధ్యేయం కాకుండా సమాజ సేవలో ఉంటూ వినియోగదారుడికి మంచి వస్తువుని అతి తక్కువ లాభంతో అందించడం కూడా ఒక సేవగా భావించి వెండి, బంగారం, diamond అంటే ఈరోజు మార్కెట్లో అనేకమైన మోసాలు జరుగుతుంటాయి. ఎటువంటి మోసానికి తావు లేకుండా ఒక సిస్టమేటిక్లో ఈ యొక్క వ్యాపారాన్ని ప్రారంభించాం. అదేవిధంగా ఎదురుకు తీసుకెళ్తాం జరుగుతుంది. కాబట్టి ఎవరైతే ఈ యొక్క silver కానీ, జ్యువెలరీ కానీ, ఈ డైమండ్స్ కానీ తీసుకోవాలనుకున్న వారు చక్కగా సామ్రాజ్యానికి విచ్చేసి వారి అభిరుచికి తగినట్లు వారి యొక్క నచ్చినవి సెలెక్ట్ చేసుకుని ధైర్యంగా తీసుకుని వెళ్ళొచ్చు. స్వా వచ్చేటప్పటికి ఏ వస్తువైనా కొని దాన్ని తిరిగి తీసుకొచ్చినట్లయితే నైంటీ ఫైవ్ పర్సెంట్ మరి ఒక వస్తువు చేసుకుంటాకే తీసుకుంటాకే అవకాశం ఉంది. అదే రకంగా క్యాష్ కావాలంటే నైంటీ పర్సెంట్ బైబ్యాక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఒకేసారి డబ్బును పెట్టుబడిగా కూడా పెట్టకుండా కేవలం నెలకు ఒక మూడు వేలు కానీ, రెండు వేలు కానీ, ఐదు వేలు కానీ, పదివేలు కానీ ఇక్కడ డిపాజిట్గా తీసుకుని ఆ యొక్క అమౌంట్కి మరి యాభై వేలు కట్టినట్టయితే ఐదు వేలు వాళ్ళు పది నెలలు కట్టినట్లయితే పన్నెండు నెలలకి ఆ యొక్క అరవై వేల రూపాయలు విలువ గల వస్తువులను కూడా పట్టుకెళ్ళిచ్చే స్కీమ్ ఏర్పాటు కూడా చేస్తాం జరిగింది. ఈ యొక్క అవకాశాన్ని, అలాగే ఈ యొక్క శ్రావణ మాసం, అదే రకంగా ఓపెనింగు సందర్భంగా అనేకమైన డిస్కౌంట్లు, అనేకమైన బంపర్ డ్రాలు కూడా ఏర్పాటు చేయటమైంది. వినియోగదారులందరూ కూడా విచ్చేసి ఈ యొక్క వస్తువుల్ని ఒక్కసారి చూసి వాటి నాణ్యత, వాటి యొక్క డిజైనింగు మీ అందరినీ కూడా ఆకర్షిస్తుందని చెప్పి ఈ సందర్భంగా చెబుతూ, ఇక్కడ ఎటువంటి లాభాపేక్ష లేకుండా బిజినెస్ జరుగుతుంది. మీరందరూ కూడా ధైర్యంగా వచ్చి మంచి వస్తువులను తీసుకుని వెళ్ళొచ్చని మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. రొటేరియన్ మీ తీగెల రాజా, సదా మీ సేవలో.
క్వాలిటీలో అసలు హండ్రెడ్ పర్సెంట్ డౌట్ అక్కర్లేదు మీకు. అండ్ కార్డు తెప్పిస్తాను, మీకు చూపిస్తాను ఇప్పుడు కార్డు. ఆ కార్డు మీద క్లియర్గా ఎన్ని సెంట్స్ ఉన్నాయి, ఏంటి ఉన్నాయి. Speaking of the card, I G card ఒకటి కటింగ్, రెండు కలర్. ఒకసారి కటింగ్ మనకి డిఎఫ్ అంటే మంచి కట్, మంచి కలర్. లోయెస్ట్ వచ్చి ఎస్ జెడ్ వస్తుంది. మనం ఏ కలర్ ఇస్తున్నాం. అలాగే నెక్స్ట్ ఏమో క్లారిటీ, మీరు చెప్పింది ఇందాక చెప్పాం కదండి క్లారిటీ. ఈ క్లారిటీలో I F is the highest clarity. నార్మల్గా మిగిలిన చూడండి I three, I two, I one ఇవన్నీ normal qualities. S twelve, S one, V S one, V S two. మనం ఇచ్చేది వివిఎస్ వన్. ఇది మేము ఇస్తున్నాం అనేది క్లారిటీ ఏంటంటే ఇలా సర్టిఫై చేస్తారు మనం. ఇందులో క్లియర్గా మీరు చూస్తే ఐడెంటిఫికేషన్ నెంబర్ ఉంటుంది, సమ్ నెంబరు. ఆ తర్వాత కలర్ ఏంటి, E and F colour, colour of the diamond, and then V V S.
This is the cut, ఆ కట్ క్వాలిటీ అండ్ అందులో ఎంత క్యారెట్ ఉంది. ఇది ఇండివిజువల్గా దీనికి రాదండి, what you say డైమండ్కి రాదు. టోటల్గా ఈ ఆర్నమెంట్ ఉందనుకోండి, ఈ ఆర్నమెంట్ మొత్తం వచ్చేస్తుంది. సో దీన్ని బట్టి ఇందులో మోసం లేదన్నది ఫస్ట్ బేసిక్ థింగ్.
కావాలి అని అంటే మీకు వెంటనే సెలెక్ట్ చేసుకోవచ్చు. అక్కడ ఎస్ I అనే క్వాలిటీ మీకు లభిస్తుంది. అంటే diamond
అసలు దీనికి ఒక ప్రైస్ అంటూ లేదండి. ఇది డైమండ్స్కి ఇంకా ప్రైస్ ఫిక్స్ లేదు, చాలా రేరు.
మీకు ఈ ట్యాగ్ ప్రైస్ అంతే సార్ మీకు.
అది ఒక
హలో.